ఫ్రెండ్స్, ఈ మధ్య మేము కనిపించట్లేదంటే అందుకే మమ్మల్ని కలవడం కోసం ఒక అతిథి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చింది కాక అక్కడ ఇక్కడ ఉంటే మీకు కలుస్తాం కలవము, మీ బట్టలలో ఉంటే అప్పుడు మనం ఏం చక్క కలవచ్చు అని అన్నది. కాకపోతే అతిథిని చూసరి గుండె జల్లు అన్నది. ఆ అతిథి ఎవరో మీకు చూపిస్తా. చూడడానికి చిన్న తేలులా కనిపిస్తుంది, కానీ ఇది చాలా danger తేలు. ఇవి ఎర్ర తేలు. ఇవి ఒక్కసారి కుట్టిందంటే ఆ మంట మామూలుగా ఉండదు, భయంకరంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ తేళ్ళతోటి. ఫ్రెండ్స్, మీ ఇంటి కాడికి ఎప్పుడైనా తేళ్ళు వచ్చి ఉంటే కామెంట్ చేయండి. చుట్టుపక్కల మొత్తం ఇల్లు లేవు, మొత్తం ఇది ఒక వెంచర్లో ఉంది ఇల్లు. ఒకసారి మీరు మా ఇంటి గేట్ చూడొచ్చు. కొంచెం కూడా సందు లేకుండా నేను చాలా జాగ్రత్తగా దాన్ని అలా గేట్ చేయించాను అనమాట. గేట్కి పక్కన ఉండే సందులు కూడా రాడ్స్ పెట్టి నేను వెల్డింగ్ చేయించాను. అయినా అవి వస్తున్నాయి ఇంట్లోకి. దానికి కారణం ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్ళి మళ్ళీ ఆ గేట్ వేయరు ఒక్కొక్కసారి, అది ఆ టైంలో వస్తున్నాయని మా డౌట్. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇంట్లోకి వస్తున్నాయి తేళ్ళు, పాములు. దానికి కారణం అప్పుడప్పుడు మా పిల్లలు గేట్ తీసి గేట్ వేయడం మర్చిపోతాం. బుజ్జి బుజ్జి తేలు. మా ఇంటి చుట్టుపక్కల ఏ పాము వచ్చినా ఏ తేలు వచ్చినా ఫస్ట్ ముందుగా చూసేది వీళ్ళే. ఎలా?
ఎస్, మేము స్కాన్ చేస్తాం.